Hi friends, welcome back to our channel My Life Quotes. So మాట్లాడే చెట్ల గురించి వాళ్ళ స్టోరీ చూడండి. ప్రపంచంలోని మనుషులు ఎంతో రహస్యమైన చోటుని కనుగొంటారు. కాబట్టి ఆ లోయలో ప్రతి చెట్టుకు ప్రాణం అనేది ఉంటుంది. అలాగే మాట్లాడుకుంటాయి కూడా. అందులో వచ్చే పక్షులు జంతువులతో ముచ్చట్లు పెడతాయి కూడా. అలాగే మనుషుల మధ్యలో తిరుగుతాయి. అంటే ఒక గుహలో ఉంటాయన్నమాట. ఒకానొక గ్రామంలో తేజస్విని అనే అమ్మాయి ఉండేది. ప్రకృతి అంటే ఆమెకు చాలా ఇష్టం. చెట్లు పూలతో కూడా మాట్లాడాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. కానీ అందమైన సీతాకోక చిలుకలను ఆమె వెతుకుంటూ వెళ్ళంగా ఆమెకు ఒక గుహ కనిపించింది. ఆ గుహలో వృక్షం ఒక పెద్ద పొడవుగా ఉన్నది. అవి చూడగానే ఆమె చాలా ఆనందపడింది. తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా కథ ఎంత బాగుందో మీకు అర్థమవుతుంది. అక్కడి నుంచి పువ్వును తీసుకోగానే ఆమెకు ఒక శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. ఏంటి ఆ శబ్దాలు అనేసి తేజస్విని ఆలోచిస్తుంది. తన భాష అర్థం చేసుకునే మనిషి వచ్చాడు వృక్షం అనుకుంది చెట్టు. అలాగే ఇక్కడికి ఎందుకు వచ్చింది అని ఇంకొకటి అనుమానం ఆమెకు అడిగింది. తేజస్విని ఆశ్చర్యంతో నోరు తెరిచి తన చెవిలో ఆ చెట్ల శబ్దం స్పష్టంగా వినిపిస్తోంది. కానీ ఆ లోయలో పేరుకుపోయిన సమస్య ఒకటి ఉందని ఆమెకు తెలియదు. చెట్లు చెప్పుకుంటున్నాయి దృష్టి శక్తి కాలాన్ని మూలాలను పీల్చేస్తోందని. అలాగే ప్రతి చెట్టు కూడా మాట్లాడడం అనేది ఒక మాయాశక్తి మాత్రమే కాదు, దాన్ని ఆపడానికి వెలుగు విత్తనం అనే దాన్ని తిరిగి నాటాలని వాపోతున్నాయి. కానీ ఈ కథ మీకు ఏమని చెప్తుందంటే, వెంటనే ధైర్యం చేసి తేజస్విని, నేను మీకు సాయం చేస్తాను, వెలుగు విత్తనం ఎక్కడ ఉందో నేను కనుగొంటాను అని చెప్పింది. అంటే తన గుహ లోపల వెలుగు ఉండడం కోసం ఇలా చేసింది. పార్ట్ టూలో పూర్తి కథను చూద్దాం. Thanks for watching My Life Quotes. Subscribe.